ప్రస్తుతం నేను విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నాను. ఈ ప్రాంతంలో వెల్లంపల్లి శ్రీను గారు ప్రచారం చేస్తున్నారు. అసలు విశేషమైన స్పందన లభిస్తుంది. అంటే క్యాండిడేట్ మార్పు చేర్పులు అనేది రాజకీయాల్లో ఒక కొత్త ట్రెండ్ని జగన్ గారు సృష్టించారు. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడతాకి ఆయనతో పాటు పశ్చిమ నియోజకవర్గంలో గడప గడపకు పాల్గొన్న హరీష్ ఉన్నారు. సార్ చెప్పండి, ఈ మార్పులు చేర్పులు ప్రజల మీద ఏ విధంగా ప్రభావం చూపుతాయి? నాయకుల మార్పులో ఏమన్నా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయంటారు?
అందరూ గుంపులుగా రండి, నేను సింగల్గా వస్తాను, నేను సింగల్గానే పోటీ చేస్తాను, నా వ్యక్తులే నియోజకవర్గంలో నిలబడతారు అనేటువంటి నినాదంతో ప్రజలకు మంచి చేశాను, మంచి చేస్తేనే నాకు ఓట్లు వేయండి అనేటువంటి లక్ష్యంతో ముందుకెళ్తున్నటువంటి ఏకైక నాయకుడి రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. చేర్పులు మార్పులు సాధారణంగా చేసి ఎవరైతే ప్రజలకి చేరువయ్యి ఉన్నటువంటి నాయకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎమ్మెల్యే క్యాండిడేట్స్గా బరిలో నిలిపించినటువంటి నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ప్రచారం దూసుకుపోతూ ఉంది. పశ్చిమ నియోజకవర్గంలో వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించి ఈరోజు అటువంటి అభివృద్ధి కారకుడైనటువంటి పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని సెంట్రల్ నియోజకవర్గంలో వేయడం పట్ల సెంట్రల్ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ వెల్లంపల్లికి పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఎందుకని why not 175కి దగ్గరగా ఉన్నారు, పెద్ద ఎత్తున రెస్పాన్స్ వస్తుందంటారు?
జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటేయాలంటే ప్రజలకి అంత న్యాయం చేశారు. మహిళలకి సంబంధించి ముఖ్యంగా ప్రతి పథకం, ఏ పథకం అయినా సరే మహిళల పేరిటే ఇచ్చాడు ఆయన. ప్రజలు సంతోషంగా ఉంటేనే పరిపాలన బాగుంటుంది అనేది ఆయన నమ్మి ప్రజలు నమ్మి నాకు ఓటేశారు. కాబట్టి ప్రజలకు కూడా అదే నమ్మకంతో తిరిగి నేను అదే మంచి చెయ్యాలి అన్న ఒకే ఒక కారణంతో ఆయన పరిపాలన జరిగిస్తున్నాడు. కాబట్టి తప్పకుండా ఆయనకే ఓటేయాలి. 175 స్థానాల్లో కూడా ఆయనే రావాలి, నిత్యం ఆయనే సీఎంగా ఉండాలని కూడా మేము కోరుకుంటాం.
అంటే చాలా ఎత్తున ప్రజలు ఏదైతే టీడీపీ చెందిన వాళ్ళు ఆయన మీద ప్రచారం చేస్తున్నారు వ్యతిరేకంగా. మరి పక్కన షర్మిల గారు కూడాను రోడ్డు మీదకి వచ్చారు. అంటే కుటుంబ సభ్యులను కూడా విభేదించి ప్రచారాలు జరుగుతున్న నేపథ్యంలో మీరు ఏమంటారు?
కుటుంబ సభ్యుల్లో అనేది సహజంగా వాళ్ళ కుటుంబ వ్యవహారాలు ఏమైనా ఉన్నాయేమో తెలీదు, కానీ మేము మాత్రం జగన్ గారికి సపోర్ట్ చేస్తాం, జగన్ గారి వెనకాలే ఉంటాం.
మీరంతా జగన్ గారు వెనకాలే.
నిత్యం మా అన్న జగన్ అన్నే సీఎం అనేది మాత్రం మేము చెప్తాం. ఆయన తప్ప సీఎంగా ఎవరిని కూడా మేము ఊహించుకోం. ప్రచారాలు చేస్తున్నారు కదా, దుష్ప్రచారాలు ఏ అయితే టీడీపీ వాళ్ళు చేస్తున్నారో అసలు వాళ్ళకి 23 స్థానాలు ఇవ్వడమే ఎక్కువ. ఈసారి అవి కూడా లేకోకుండా డిపాజిట్ కూడా కోల్పోవడానికి సిద్ధంగా ఉన్నారని మాత్రం తెలియజేస్తున్నాం.
ఎలా ఉందండి వెల్లంపల్లి శ్రీను గారు ఈ ప్రాంతంలో పర్యటిస్తున్నారు?
వెల్లంపల్లి శ్రీను గారు చాలా చక్కగా పర్యటిస్తున్నారు. ఆయన వెస్ట్ కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఆయన చాలా బాగా అభివృద్ధి అనేది జరిగించారు. ఇక్కడ అంతకుముందు విష్ణు గారు కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అలాగే వెస్ట్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఇక్కడికి వెల్లంపల్లి గారిని తీసుకొచ్చారు. ఇక్కడ కూడా అంతే అద్భుతంగా అభివృద్ధి అనేది జరిగించి ప్రజల్లో మమేకమయ్యి ఉంటారని అందరూ కోరుకుంటున్నాం.
పార్టీ క్యాడర్ డిస్టర్బెన్స్ ఏం లేదుగా?
అటువంటి డిస్టర్బెన్స్ ఏం లేదండి. ఇద్దరు కూడా ఒక మాట మీదే వెళ్తున్నారు. కార్యక్రమాలు కూడా ఇద్దరు కలిసే చేస్తున్నారు.
మీరంతా కూడా కార్యకర్తలు అంతే.
మేమంతా వైసీపీ కార్యకర్తలం.
Okay
అధిష్టానం ఏదైతే చెప్తే అదే చేస్తాం. okay.
okay okay thank you. Chaitanya గారు చెప్పండి, ఎలా ఉంది విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం? వెల్లంపల్లి శ్రీను గారు వచ్చారు, మీరు కూడా పొద్దున్నే ప్రచారంలో ఉన్నారు. ఏంటి రెస్పాన్స్ ఏంటి? ఎందుకని వైసీపీకి ప్రజలు ఇలా బ్రహ్మరథం పడుతున్నారు?
వాస్తవం చెప్పాలంటే 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ నియోజకవర్గం ఓటింగ్ శాతం దాదాపు 50% ఉందండి. 2019 ఎలక్షన్ వచ్చేటప్పటికి ఇదే సెంట్రల్ నియోజకవర్గంలో 70 నుంచి 72% మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటింగ్ పెరిగింది, 22% ఓటింగ్ పెరిగింది. గత నాలుగేళ్ళుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చి ప్రభుత్వం వచ్చాక 2019 నుంచి ఇవాళ వరకు ఏదైతే ఉందో గత 4.5 సంవత్సరాల పరిపాలనలో ప్రతి ఒక్క పేద మధ్యతరగతి కుటుంబం ఏదైతే ఉందో ఇచ్చిన నవరత్నాల హామీ కాకుండా అమలుపరచడం కాకుండా దాదాపు అన్ని పథకాలు ఒక పేద మధ్యతరగతి కుటుంబం చేరే దిశగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ రోజున ప్రతి ఒక్క పేదల గుండెల్లో చిరస్థాయి నిలిచిపోయేలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేసింది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఇవాళ రోజు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తారు, నాకు మంచి జరిగితేనే మీకు ఓటేయండి అన్న కాన్సెప్ట్ అనేది జగన్ గారి యొక్క గొప్పతనం. రాష్ట్రంలో దేశంలో ఏ ఒక్క నాయకుడు ఆయనకి సాటి రారు అని చెప్పి ఖచ్చితంగా చెప్పగలం.
అంటే ఎందుకు జగన్ గారు ఓటేయాలి? మరి పక్కన టీడీపీ వాళ్ళు ప్రచారాలు వేరేగా చేస్తున్నారు, ఇంట్లో సొంత చెల్లెలు కూడాను రాజకీయాలకి చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తులు అడ్డం పెట్టారని చెప్తున్నారు.
వాస్తవం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి గారు ఏదైతే ఉందో మాట తప్ప మనం తిప్ప అన్న కాన్సెప్ట్తో ప్రజా సంకల్ప యాత్ర చేసి ప్రజల కష్టాలను దగ్గరగా చూసిన వ్యక్తి. ఆ రోజు ప్రజా సంకల్ప యాత్ర ఏం చెప్పారండి జగన్ గారు? ఇవాళ రోజున ఈ పేద ప్రజలు పడుతున్న కష్టాలు నేను నా ప్రభుత్వం వచ్చాక వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మీ కష్టాలను తీర్చే దిశగా నేను ప్రతి ఒక్క హామీలు నెరవేరుస్తా అని చెప్పాడు. అదేవిధంగా ప్రభుత్వం వచ్చాక ప్రతి ఒక్క పథకం అమలుపరిచి హామీలు నెరవేర్చి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 100కి 100% పథకాలను ప్రజలకు తీసుకు పనిచేసి ఖచ్చితంగా రేపు నేను ఉన్నాను, నేను చనిపోయాక నా ఫోటో ప్రతి ఒక్క పేద ఇంట్లో పేద కుటుంబంలో పెట్టుకోవాలన్న కాన్సెప్ట్తో జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్న పిచ్చి ఇవాళ రోజున రాష్ట్రంలో
అంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్ కూడా అలా చేస్తారు కదా.
జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోని ఒక బైబిల్, ఖురాన్, భగవద్గీత పోల్చుకుంటారండి. ఇవాళ రోజు చంద్రబాబు నాయుడు గారిని గతంలో ఇచ్చిన 600 హామీల్ని సిగ్గు లేకుండా మర్చిపోయి సొంత వెబ్సైట్లోంచి తీసిన దుర్మార్గుడు చంద్రబాబు. అలాంటి చంద్రబాబుని 2014 నుంచి 2019 వరకు అదే ప్రభుత్వంలో ఉన్న పవన్ కళ్యాణ్ ఏం చేశారండి? ఆయన తప్పులు చేస్తున్నప్పుడు కూడా కంటికి గుడ్డ కట్టుకుని అన్ని చూసి చంద్రబాబును సపోర్ట్ చేశారు. ఇవాళ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారండి? కాపు సమాజం కాపు సమాజం అంటున్నారు. ఇదే కాపు సమాజ వర్గం తీసుకెళ్లి ఓట్లు తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు కాళ్ళ కింద తాకట్టు పెడుతున్నారా? సిగ్గుండాలా? ఇప్పుడు మాట్లాడితే పవన్ కళ్యాణ్ రంగా గారు రంగా గారు అంటారు. ఇదే రంగా గారిని చంద్రబాబు నాయుడా? ఇవాళ రోజు నువ్వు నీకు దమ్ముంటే, నీకు చీము నెత్తురు ఉంటే 170 నియోజకవర్గం పోటీ చేసి ఎస్ నేను సీఎం అభ్యర్థిని చెప్పాలా? నేను నమ్ముకున్న కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు నేను సీఎం కావాలని చూస్తున్నారు. నువ్వు వెళ్ళి చంద్రబాబు సంఖ నాకుతే రేపు పొద్దున నీ క్యాడర్కి, నీ ఎమ్మెల్యే క్యాండిడేట్కి, నీ కార్యకర్తలు నువ్వు సమాధానం ఏం చెప్తావు పవన్ కళ్యాణ్ గారిని మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తున్నాం.
మొత్తమే కూడాను విజయవాడలో ప్రజలంతా కూడాను కొత్త ట్రెండ్ సృష్టించారు. రాబోయే రోజుల్లో ఎవరు ఎన్ని అనుకున్నా సరే ఇటు కమ్మ కాపు సామాజిక వర్గాలు ఒక పక్కన ఉంటే మిగతా కులాలు ఎస్సీ, బీసీలు, మైనార్టీలు అందరూ కూడాను ఆంధ్రప్రదేశ్ యువ ముఖ్యమంత్రి జగన్ గారు అండగా ఉన్న నేపథ్యంలో జగన్ గారికే తమ ఓటని చెప్తున్నారు. మరి పక్కన కాపులందరూ కూడాను పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవుతారని ఆశిస్తే పవన్ కళ్యాణ్ చంద్రబాబు పల్లకి మోయటం అనేది ఎంతవరకు సబబని చెప్పి కూడాను ఇక్కడున్న నాయకులు ప్రశ్నిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ భానుతో కలిసి iDream కోసం అబ్దుల్ అలీం, విజయవాడ.